హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఐదో తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా అయితే కాయలు అయితే తగ్గడం అయితే జరిగింది. అయితే రేట్ల విషయంలో పెద్దగా మార్పులు ఏం జరగలేదు, యాజ్ it ఈస్గా ఉన్నాయి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి ఎనిమిది వందల యాభై టన్నుల దాకా చెన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఎప్పటిలాగే మూడు వేల రూపాయల నుంచే మొదలైంది ఈరోజు. ఇక మిడిల్గా వచ్చేసి పదివేల రూపాయలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి ఎనిమిది వేల తాను నుంచి పన్నెండు వేల వరకు ఎక్కువ శాతం అయితే ఈరోజు మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్నాలుగు వేల రూపాయలు అనేది అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఈరోజు ఉదయం నుంచే వీడియో చేయాలని అనుకుంటూ ఉన్నాను, కానీ పని ఒత్తిడి వల్ల చేయలేకపోయాను. ఇప్పుడు అన్నా చేద్దామని చేస్తున్నాను. ఇప్పుడు కూడా వర్షం పడతా ఉంది, అయినా కానీ ఊరు బయటకు వచ్చి చేస్తాను. ఎందుకంటే ఊర్లో సిగ్నల్స్ సరిగ్గా ఉండవు, అప్లోడ్ చేస్తే కూడా ఎంతసేపు కూడా అప్లోడ్ అవుతుంది. అందుకే ఈరోజు లేట్ అయితే కావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే. ఇక హైప్ అయితే కంపల్సరీగా చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.